హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆరోగ్యశ్రీ సేవల్లో మార్పులు, ఇకపై ఈ కొత్త విధానం అమలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవల్లో కొత్త విధానం అమల్లోకి తెచ్చేలా కసరత్తు చేస్తుంది. ఆరోగ్యశ్రీ స్థానంలోని హైబ్రిడ్ హెల్త్ కేర్ మోడల్ తీసుకొచ్చేలా అడుగులు వేస్తుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం పథకం ఆయుష్మాన్ భారత్ తో పాటుగా బీమా కంపెనీల ఏకీకృతం చేసే దిశగా కార్యాచరణ సిద్ధం అవుతుంది. బీమా కంపెనీలతోనూ చర్చలు చేసింది. పూర్తి స్థాయిలోని చర్చల తర్వాత తుది నిర్ణయం తీసుకోనుంది. ఏపీ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ సేవల్లోని హైబ్రిడ్ విధానం దశగా కసరత్తు ముమ్మరం చేసింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పరిధిలో ఉన్న ఒకటి పాయింట్ అరవై కోట్ల కుటుంబాలకు గాను ఒక్కొక్క కుటుంబం తరపున రాష్ట్ర ప్రభుత్వము పదిహేడు వందల నుంచి రెండు వేల మధ్య ప్రీమియం కింద ఎంపిక చేసిన బీమా కంపెనీకి చెల్లించాల్సి రావచ్చని భావిస్తున్నారు. వార్షిక బీమా పరిధి రెండు పాయింట్ యాభై లక్షల వరకు ఉంటుంది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ లెక్కల ప్రకారం ఈ ఖర్చు లోపు చికిత్స పొందే వారికి సంఖ్య తొంభై ఏడు శాతం వరకు ఉంది. మిగిలిన వారికి ఖర్చు రెండు పాయింట్ యాభై లక్షలు దాటితే ఆ మొత్తాన్ని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా చెల్లించేలా ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడున్న లెక్కల ప్రకారం వార్షిక పరిమితి కింద నిర్దేశించిన ఇరవై ఐదు లక్షల వరకు చికిత్స పొందుతున్న వారు రాష్ట్రంలో లేరు. అవయవ మార్పిడి, క్యాన్సర్ రోగాలకు పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుంది. రెండు పాయింట్ ఐదు లక్షలు కాకుండా ఇప్పటి వరకు అధికంగా నమోదైన కేసుల్లో ఐదు లక్షల వరకు ఖర్చయినట్లు తెలుస్తుంది. వార్షిక పరిమితి పెరిగే కొద్దీ ప్రీమియం పెరుగుతుంది. వార్షిక పరిమితి రెండు పాయింట్ ఐదు లక్షల ప్రకారం ప్రీమియం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం సుమారు మూడు వేల కోట్ల వరకు భరించాల్సి వస్తుంది. వివిధ రాష్ట్రాల్లోని హైబ్రిడ్ విధానం అమల్లో ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే మహారాష్ట్ర, గుజరాత్, జార్ఖండ్ రాష్ట్రాల్లోని హైబ్రిడ్ విధానం అమలులో ఉండగా మహారాష్ట్రలోని ఆరు లక్షల వరకు ఇన్సూరెన్స్ సదుపాయం ఉంది. ఏపీతో పాటుగా ఉత్తరప్రదేశ్, కేరళ, హర్యానా, బీహార్ తదితర రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. బీమా సంస్థలను బట్టి దేశంలో ఎక్కడైనా చికిత్స పొందే అవకాశం ఉంది. దీంతో ఏపీలోని ఈ విధానం అమలుపైన కసరత్తు వేగవంతం చేశారు. అయితే ఆరోగ్యశ్రీ శాఖ పూర్తి స్థాయి నివేదిక ముఖ్యమంత్రికి అందించనుంది. దీనిపైన చర్చించిన తర్వాత ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. Thank you for watching.